హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో దరఖాస్తు అవసరం లేకుండా ప్రతి ఒక్కరికి నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయలు రాబోతున్నాయి. ఇంటి వద్దకే ఇచ్చి వచ్చి ఇవ్వడానికి జీవో అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరికి నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఎలా ఇవ్వబోతున్నారు, ఇవన్నీ మీకు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు. సో తెలంగాణలో పెన్షన్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే ఎవరైతే ఉన్నారో ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గతంలో ఏదైతే ఇచ్చిన పెన్షన్ ఉంది కదా, మనకి మూడు వేల రూపాయలు ఇవ్వడం, దాన్ని నాలుగు వేల రూపాయలు పెంచుతూ ఇప్పుడు జీవో అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకి నాలుగు వేలకు సంబంధించి ఎటువంటి దరఖాస్తు లేకుండా, అంటే పాత పద్ధతిలో ఎవరైతే పొందుతున్నారో మూడు వేలు మళ్ళీ వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి యథావిధిగా మళ్ళీ నాలుగు వేల రూపాయలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే కొంతమంది డౌట్ ఏంటంటే పాత పద్ధతిలో అంటే ఇప్పుడు మూడు వేలు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటేనే నాలుగు వేలు ఇస్తారా, ఇవి అడుగుతూ ఉన్నారు. సో అటువంటిది ఏం లేదు, డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో కొత్త పెన్షన్ కావాలనుకున్న వారికి వృద్ధులు కానీ వీళ్ళంతా ఏం చేయాలంటే ఎవరైతే ఉన్న హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ సదరం సర్టిఫికేట్స్ తీసుకొని అప్లై అయితే చేసుకోవచ్చు. మళ్ళీ వాళ్ళకి కొత్త పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, ఈ నిర్ణయం ఇంటి వద్దకే వచ్చి ఈ పెన్షన్ ఇవ్వాలనే కారణం ఏంటంటే వృద్ధులకి అక్కడికి వెళ్ళి తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక నుంచి ఇంటి వద్దకే వచ్చి ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకి సమాచారం అయితే రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. ఇక నుంచి మనకి కొత్త పెన్షన్లు అయితే పెరిగిన పెన్షన్ తోటే ఇవ్వబోతున్నారు కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్ ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. సో వచ్చే నెల నుంచి మనకి పెరిగిన పెన్షన్ తోటి ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.